పెళ్ళైన 6 ఏళ్లకు కిష్టయ్య భార్య ఇద్దరు కవల పిల్లలకు జన్మనిచ్చింది. ఇద్దరు మగపిల్లలే. అచ్చు అమ్మ పోలిక. చూడటానికి ఇద్దరు గుమ్మడికాయల్లా తెల్లగా ఉన్నారు. కిష్టయ్య ఒక రైతు కూలి. రోజు పొలం పనులకు వెళ్తే కానీ ఇల్లు గడవని పరిస్థితి. పిల్లలు రోజు రోజుకు ఎదుగుతున్నారు. ఆ రోజు కిష్టయ్య భార్య లచ్చి కిష్టయ్యకి అన్నం వడ్డిస్తూ, మామ పిల్లలిద్దరిని బల్లో వేద్దామే, అటు ఇటు ఆడుకుంటూ అల్లరి చేస్తున్నారు అని చెప్తోంది. సరే లచ్చి, వచ్చే సంవత్సరం బల్లో వేద్దాంలే, ఇంకా చిన్నపిల్లలే కదా అన్నాడు కిష్టయ్య. కిష్టయ్యకు రాత్రి నిద్ర పట్టలేదు. లచ్చి అన్న మాటలే గుర్తొస్తున్నాయి. పిల్లలు బల్లో వేద్దాం మామా, పిల్లలు బల్లో వేద్దాం మామా, ఇవే మాటలే గుర్తొస్తున్నాయి. కిష్టయ్య ఒక రైతు కూలి. రోజు కూలికి వెళ్తే గాని అతనికి పూట గడవదు. అతను ఆలోచిస్తోంది ఒకటే, ఇప్పుడు రైతు కూలీగానే బతుకుతున్నాను, రైతు కూలీగానే చస్తానేమో, నా పిల్లలు కూడా రైతు కూలీలు అవుతారేమో. ఇదే ఆలోచనే కిష్టయ్య మెదడును బాగా తొలిచేస్తోంది. ఏదైతే ఏమైందిలే అని ఒకరోజు కిష్టయ్య నిర్ణయం తీసుకొని, లచ్చి మనం పట్నం పోదామన్నాడు. పట్నం పోయి ఏం చేస్తాం మామా, ఏడన్నా కూలి పనులు ఉన్నాయి, ఆడ మనకెవరు తెలదు కదా అని లచ్చి అది. లేదు లచ్చి, ఏదో పని చేసుకొని బతుకుదాం, పిల్లలు ఈడే ఉంటే నా మాదిరి రైతు కూలీలే అవుతారు, ఇక్కడ వద్దు లచ్చి, పట్నం పోదాం, టౌన్కి పోయి ఏదో పని చేసుకొని బతుకుదాం లచ్చి, ఈడు చేసే పని ఆడే చేద్దాం ఏదో ఒకటి. లచ్చి మారు మాట్లాడకుండా సరే అని. కిష్టయ్య తనకున్న కొద్దిపాటి సంసారాన్ని సంచుల్లో నింపుకొని ఉదయాన్నే టౌన్కు బయలుదేరాడు. లచ్చి ఇద్దరు పిల్లల్ని చెరో సంకలో వేసుకొని నడుచుకుంటూ వస్తూ కిష్టయ్య తన సంసారాన్నంతా 3 సంచుల్లో సర్ది ఆ 3 సంచుల్ని భుజాన వేసుకొని ఒకటి నెత్తిన పెట్టుకొని నడుచుకుంటూ పట్నం చేరుకున్నాడు. అక్కడ ఏం చేయాలో తెలియదు, ఎవరిని అడగాలో తెలియదు, ఏం పని చేయాలో తెలియదు, ఎక్కడ ఉండాలో తెలియదు. అయినా కూడా ధైర్యం చేసి ఏదో ఒక విధంగా బతకొచ్చులే అనే ఒక దృఢ సంకల్పంతో పట్నం చేరుకున్నాడు కిష్టయ్య. ఆ రోజు రాత్రి ఉండడానికి ఎక్కడే గాని ఇల్లు దొరకలేదు. సాయంత్రం అయ్యేసరికి బస్టాండ్ చేరుకొని ఆ రోజు రాత్రి బస్టాండ్లోనే నిద్రపోయారు కుటుంబం అంతా. ఉదయాన్నే తన సంసారాన్నంతా భుజాలకేసుకొని వీధి వీధి తిరుగుతూ ఎక్కడైనా చిన్న అద్దె ఇల్లు దొరుకుతుందేమో అని ప్రయత్నం చేశాడు. చివరాఖరికి ఊరి చివరన ఒక చిన్న ఇల్లు దొరికింది. కిష్టయ్యకు అదే ఒక పెద్ద ఇంద్రభవనంలా కనిపించింది. ఇంటి ఓనర్ అడిగి తాళాలు తీసుకొని గృహప్రవేశం చేశాడు. కొత్త జీవితానికి నాంది పలికాడు కిష్టయ్య. ఆ రోజు నుంచి లచ్చి ఇంట్లో సామాన్లన్నీ సర్దుకుంటోంది.
కిష్టయ్య బయటికెళ్ళి తన దగ్గరున్న కొద్దిపాటి డబ్బుతో ఆ రోజుకు కావాల్సిన సరుకులు తీసుకొచ్చి ఇంట్లో పెట్టాడు. ఇంట్లో పెట్టి లచ్చి నేను ఇప్పుడే వస్తా అంటూ బయటికి వెళ్ళిపోయాడు. తొందరగా రా మావా, వస్తా వస్తాలే అంటూ బయటికి వెళ్ళిపోయాడు. బయటికి వెళ్ళిపోయిన కిష్టయ్య ఏ పని చేయాలో, ఎవరిని పని అడగాలో దిక్కుతోతని స్థితిలో ఒక చోట నిల్చొని ఉన్నాడు. ఎవరో ఒక పెద్ద మనిషి ఎదురుగా వస్తూ కనిపించాడు. దగ్గరికి వెళ్ళి, అయ్యా మాది పక్క పల్లెటూరు అయ్యా, ఇక్కడే బతుకుదామని వచ్చాం, ఏదైనా పనుంటే చెప్పండి అయ్యా. అతని వినయ విధేయతలు, అతను అడిగిన తీరు చూసి, ఏం పని చేస్తావు ఏంటి అన్నాడు అతను. ఏ కూలి పనైనా చేస్తానయ్యా, నా కుటుంబాన్ని పోషించుకోవాలా, పిల్లల్ని చదివించుకోవాలా, అందుకనే వచ్చినానయ్యా పట్నం అన్నాడు అతను. సరే రా అంటూ వెంట తీసుకెళ్ళాడు అతను. ఒక వీధి తిరగగానే రోడ్డు మీద దాదాపు ఒక 10-15 జటకా బళ్ళు కనిపించాయి. జటకా బళ్ళ దగ్గరికి తీసుకెళ్లే తన్ని పక్కనున్న వ్యక్తితో, ఇతను ఈ రోజు నుంచి ఇక్కడే పనిచేస్తాడు, ఆ చివరి జట్కా ఉంది కదా, అది రసూలు రాలేదు, వాడు ఊరికి వెళ్ళాడు కదా, ఆ బండి తనకి ఇచ్చేసేయండి, రోజు తోలుకుంటాడు అని చెప్పాడు. మళ్ళీ కిష్టయ్య దగ్గరకు వచ్చి ఆ పెద్ద మనిషి, చూడు బాబు, నువ్వు ఊరికి కొత్త, ఒక రోజు 2 రోజులు వీళ్ళ వెంట తిరుగు, ఊర్లో రోడ్లన్నీ అలవాటవుతాయి, ఆ తర్వాత నువ్వు ఆ చివరుండే జట్కా తోలుకో, నాకు రోజు కూలి నువ్వు 30 రూపాయలు ఇవ్వాలి, గుర్రానికి దానా అది ఇది అన్ని నువ్వే చూసుకోవాలి, నాకు ఎటువంటి సంబంధము లేదు అన్నాడు. సరే అయ్యా అన్నాడు కిష్టయ్య, ఏది ఏమీ మాట్లాడుకోకుండా. 2-3 రోజులు గడిచాయి. కిష్టయ్యకు ఊరు దాదాపు అలవాటైపోయింది. ఏ వీధి ఎక్కడికి వెళ్తుంది, ఏ వీధి ఎక్కడికి వెళ్తుంది అనేది. మూడో రోజు ఆ పెద్ద మనిషి దగ్గరికి వెళ్ళి, అయ్యా ఈ రోజు నుంచి నేను బండి తోలుకుంటాను అన్నాడు. సరే వెళ్ళు అని చెప్తాడు అతను. కిష్టయ్య తన ఇంటికి వెళ్ళి లచ్చితో విషయం అంతా చెప్పాడు. అదేంటి మామ జటకా తోలుతావా అనింది లచ్చి. పిచ్చి లచ్చి, మన ఊరు కాని ఊరు వచ్చావి, పిల్లల్ని చదివించుకోవాలి, బాగుపడాలి అంటే ఏదో పని చేయాలి. చూద్దాం ఈ పని ఎన్నాళ్ళు ఉంటుందో, ఏదో ఒక రోజు దేవుడు కరుణించకపోతాడా, ఇంకో మంచి పని దొరక్కపోతుందా, నువ్వేం ఆలోచించకు అని చెప్పేసి టవాల్ భుజాన్ని వేసుకొని కిష్టయ్య బయలుదేరి జట్కా స్టాండ్కి వచ్చాడు. జట్కా ఎక్కాడు. అక్కడ ఉన్న సమస్య ఏమిటంటే జట్కాలు వరుసన నిల్చుంటాయి. ఒక్కొక్క జట్కా బేరం ఒక్కొక్కరికి, ఒక్కో జట్కా బేరం ఒక్కొక్కరికి, అలా వంతుల ప్రకారం రావాలి, ఇష్టానుసారం పోవడానికి వీలుండదు.
కిష్టయ్య వంతు వచ్చేసరికి ఆ రోజు మధ్యాహ్నం 12 గంటలయ్యింది. ఒక బేరం కుదుర్చుకున్నాడు, వెళ్ళాడు. బేరం పూర్తి చేసుకొని మళ్ళీ తిరిగి స్టాండ్కి వచ్చాడు. ఇలా రోజు తంతు జరుగుతూనే ఉంది. కిష్టయ్యకు గుర్రానికి కావలసిన దానాను, గుగ్గుళ్ళకు అన్నీ పోను, రోజువారీ యజమానికి ఇవ్వాల్సిన 30 రూపాయలు పోను రోజు 20, 25, 30 రూపాయల దాకా మిగులుతూ వస్తోంది. పల్లెటూరులో అయితే రోజువారీ కూలికి డబ్బులు ఇచ్చేవాళ్ళు కాదు. రోజువారీ కూలీగా ఏ పనికి వెళ్తే ఆ పనికి సంబంధించిన ధాన్యాన్ని మాత్రమే రోజువారీ కూలీగా ఇచ్చేవాళ్ళు. ఆ విధంగా కిష్టయ్యకు తినడానికి ఏ లోటు లేకుండా ఇంతకాలం జరిగిపోయింది. ఇప్పుడు తనకు మిగిలే 25-30 రూపాయలతోనే కుటుంబాన్ని నెట్టుకుంటూ రావాలి. ఇలా కొన్నాళ్ళు జరుగుతూ వస్తోంది. కిష్టయ్యకు రోజు రోజు బేరాలు ఎక్కువ కాసాగాయి. ఎందుకంటే కిష్టయ్య ఒక పల్లెటూరు నుంచి వచ్చిన కల్లా కపటం లేని మంచి మనసున్న మనిషి. ఎవరైనా కానీ ప్యాసింజర్లు ఎక్కినప్పుడు వాళ్ళ సామాన్లు జట్కాలో వేయడం, తిరిగి ఆ సామాన్లు వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళినప్పుడు ఇంట్లోకి చేర్చి రావడం, ఇలాంటి సహాయాలు చేస్తూ ఉంటాడు. కనుకనే కిష్టయ్య అంటే అందరికీ అభిమానం. రాను రాను కిష్టయ్య మామూలు కిష్టయ్య కాకుండా జటకా కిష్టయ్యగా మారిపోయాడు. కొన్నాళ్ళ తర్వాత కిష్టయ్య సొంతంగా ఒక జటకా కొన్నాడు. ఇప్పుడు కిష్టయ్య ఒకరి దగ్గర నౌకరీ కాదు, సొంత యజమాని. తనకు రోజువారీ వచ్చే ఆదాయం అంతా తనకే మిగులుతుంది. ఈ విధంగా అతను సొంత యజమాని అయిన దగ్గర నుంచి రోజు 100, 150 రూపాయల దాకా మిగిలేది. ఒక 5 సంవత్సరాలు తిరిగే తిరిగి కిష్టయ్య సొంత ఇంటి వాడయ్యాడు. అక్కడే దగ్గరలోనే ఒక చిన్న స్థలం తీసుకొని అందులో పాకేసుకొని సొంత ఇంటి వాడయ్యాడు కిష్టయ్య. రోజు రోజుకు పిల్లలు పెరుగుతున్నారు, ఖర్చులు ఎక్కువ అవుతున్నాయి, బేరాలు మాత్రం తక్కువ అవుతున్నాయి. తను జటకా మీద సంపాదిస్తున్న సంపాదన ఇంటి పరిస్థితులకు అనుకూలంగా సరిపోవడం లేదు. ఏమి చేయాలో దిక్కు తెలియని కిష్టయ్య ఆదాయం పెంచే మార్గాలను అన్వేషించసాగాడు. పగలు జటకా తోలుతూ రాత్రిపూట దగ్గరలో ఉన్న కాలనీకి వాచ్మెన్ గా పనిచేయడం మొదలుపెట్టాడు. అటు వాచ్మెన్, ఇటు జటకా, రెండు సంపాదనలు కలిసేసరికి ఆర్థికంగా కొద్దిగా నిలదొక్కుకోసాగాడు కిష్టయ్య. పిల్లల చదువులు దాదాపు రోజు రోజుకు పెరుగుతున్నాయి, ఖర్చులు పెరుగుతున్నాయి. ఉదయాన్నే పిల్లలు స్కూలుకు పోయేటప్పుడు మాత్రమే కిష్టయ్య కనిపిస్తాడు. తిరిగి పిల్లలు ఇంటికి వచ్చి పడుకున్న తర్వాతనే కిష్టయ్య వస్తాడు. వచ్చిన తర్వాత కూడా భోంచేసి మళ్ళీ తిరిగి వాచ్మెన్ డ్యూటీకి వెళ్ళిపోతాడు. ఇలా పిల్లలు కిష్టయ్య కలుసుకునే టైము కేవలం ఉదయం పూట మాత్రమే జరుగుతోంది. కిష్టయ్య పిల్లలు రాత్రిపూట అన్నం తిని పడుకునే ముందు, నాన్న ఇంకా రాలేదేమ్మా, నాన్న ఎప్పుడొస్తాడు ఇలా అడుగుతూ ఉంటారు. లచ్చికి ఏం సమాధానం చెప్పాలో తెలియక, నాన్నకు పని ఎక్కువ ఉందమ్మా, రేపు తొందరగా వస్తాడులే అనే ఈ మాటలు ఏళ్ల తరబడి అంటూనే ఉంది. రాత్రిపూట కిష్టయ్య మాత్రం కనిపించడం లేదు. పిల్లలు పెరిగి పెద్దవాళ్ళు అవుతున్నారు.
ఒక్కొక్కరి చదువులకు తను చేస్తున్న కష్టం చాలడం లేదు. లచ్చి కిష్టయ్య ఇచ్చిన డబ్బుల్లో నుంచి రూపాయి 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 పోగు చేస్తూ దాదాపు ఒక 20-30 వేల రూపాయల వరకు కూడబెట్టింది. పిల్లలిద్దరూ చక్కగా చదువుతున్నారు. ప్రతి తరగతిలోనూ ఫస్ట్ మార్కులే. 10వ తరగతి ఫస్ట్ మార్కులతో పూర్తి చేశారు. ఇక పై చదువులు చదవాలి. పై చదువులు చదవాలి అంటే డబ్బులు కావాలి. పిల్లలకు ఏ లోటు లేదు, చక్కగా చదువుకుంటున్నారు. పిల్లలకున్న లోపమల్లా ఒకే ఒక్క లోపం, నాన్న కనిపించడు. నాన్న ఉదయాన్నే కనిపిస్తాడు, తిరిగి మళ్ళీ ఉదయాన్నే నాన్నను చూసేది రోజుకు ఒక్కసారి మాత్రమే. పిల్లలకు నాన్న మీద బెంగ, నాన్నతో కలిసి ఉండాలన్న ఆశ రోజు రోజుకు అధికమవసాగింది. 10వ తరగతి ఫస్ట్ క్లాస్లో ఇద్దరు కొడుకులు పాస్ అయ్యారన్న తన ఆనందం అవధులు లేకుండా ఉంది కిష్టయ్యకు. ఆ రోజు పనులన్నీ మానేసి ఇంటికి వద్దామనుకున్నాడు. అప్పుడే మంచి బేరం తగిలింది, కొంచెం దూరం వెళ్ళాలి, కిరాయి ఎక్కువ ఇస్తాము అన్నారు. పిల్లల ఆనందం కంటే పిల్లల కోసం కావలసిన డబ్బు ముఖ్యం కనుక కిష్టయ్య సవారీ కట్టాడు, తీసుకువెళ్ళాడు. తిరిగి సాయంత్రం ఇంటికి వచ్చేసరికి బాగా లేట్ అయింది. పిల్లలిద్దరూ అలిగి కూర్చున్నారు. లచ్చి దగ్గరికి సన్నగా వెళ్ళి, లచ్చి పిల్లలేంటి అలా ఉన్నారు అన్నాడు. ఏం చెప్తావు మావా, నువ్వు పొద్దున్నే కనపడతావు, మళ్ళీ తిరిగి పొద్దున్నే కనపడతావు. పిల్లలేమో నాన్న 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 అని ఏడుస్తూ ఉంటారు. ఇన్నేళ్ళు నేను వాళ్ళకి ఇదిగో అదిగో ఇదిగో అదిగో అని చెప్తూనే వస్తారు. నా మాయ మాటలన్నీ నమ్మారు. ఇప్పుడు వాళ్ళకు బుద్ధి వచ్చింది మామ, నేను ఎన్ని చెప్పినా వాళ్ళు నమ్మరు ఇప్పుడు. అందుకనే నీ మీద అలిగి కూర్చున్నారు. కిష్టయ్య పిల్లలు ఇద్దరి దగ్గరికి వెళ్ళి కూర్చొని, ఏనన్నా కోపం వచ్చిందా నా మీద అన్నాడు. వాళ్ళిద్దరూ మాట్లాడలేదు. సరే నాన్న, ఇక్కడ నుంచి రాత్రిపూట తొందరగానే ఇంటికి వచ్చేస్తానులే. పిల్లలిద్దరూ తండ్రి దగ్గరికి చేరి గట్టిగా కౌగిలించుకుని ఏడ్చేశారు. ఉదయం లేవగానే షరా మామూలే. కిష్టయ్య టవల్ భుజాన్ని వేసుకొని చిలకోలు తీసుకొని గుర్రబండి ఎక్కి చెల్ చెల్ అన్నాడు. కిష్టయ్య వెళ్ళిపోయాడు. పిల్లలిద్దరూ ఇంటర్లో జాయిన్ అయ్యారు కనుక వాళ్ళ దారంటి వాళ్ళు వెళ్ళారు. లచ్చికి ఇంటి పనితోనే సరిపోతుంది. సాయంత్రం పిల్లలు త్వరగా ఇంటికి వచ్చి, అమ్మ నాన్న ఈరోజు తొందరగా వస్తానన్నాడు కదా అన్నారు. వస్తానులేరా, మీరు వెళ్ళి చదువుకోండి. సాయంత్రం 8 అయింది, 9 అయింది. కిష్టయ్య ఇంకా రాలేదు. పిల్లలు ఆందోళన పడుతున్నారు, నాన్నను చూడాలి, నాన్నను చూడాలి అని. రానే వచ్చాడు కిష్టయ్య. ఏమిటి నాన్న ఇంతసేపు అయింది అన్నారు పిల్లలు. లేదు బాబు, సవారీ వచ్చింది కదా, వాళ్ళని వాళ్ళ ఇంటి దగ్గర దింపి వచ్చేసరికి లేట్ అయింది. మీరు తిన్నారా? లేదు నాన్న. లచ్చి త్వరగా వడ్డించు. పిల్లలతో కలిసి ఆ రోజు తృప్తిగా భోంచేశాడు కిష్టయ్య. ఎందుకంటే ఎన్నేళ్ళైందో రాత్రిపూట పిల్లలతో కలిసి తినక.
భోంచేసిన తర్వాత పంచి ఇప్పేసేసి గుర్కా డ్రెస్ వేసుకొని కాకి అంగి కాకి ప్యాంట్ వేసుకొని బయలుదేరాడు. నాన్న మేము వస్తామన్నారు పిల్లలు. మీరెందుకు రా అన్నాడు. మేము వస్తాం నాన్న అన్న. వద్దు నాన్న, మీరు చదువుకోవాలా చదువుకోండి, రాత్రంతా మేలుకోవాలి నాన్న, మీకు కుదరదు, మీరు చదువుకోండి, నేను ఉదయాన్నే వచ్చేస్తాను. ఇలా కొన్ని సంవత్సరాల నుంచి పగలు జటకా తోలుతూ రాత్రి వాచ్మెన్గా గుర్కాగా పలు రకాల పనులు చేస్తూ కిష్టయ్య దాదాపు అనారోగ్యానికి దగ్గరగా వస్తున్నాడు. పల్లెలో ఉన్నప్పుడు కిష్టయ్య 100 కేజీల బియ్యం మూట ఒక్క చేత్తో ఎత్తి భుజాన వేసుకొని నడుచుకుంటూ వచ్చేవాడు. కానీ ఇప్పుడు కిష్టయ్య 50 కేజీల బియ్యం మూట ఎత్తాలంటేనే కాస్త అడుగులు తడబడుతున్నాయి. అంటే అతని ఆరోగ్య పరిస్థితి క్షీణిస్తోంది అని అర్థం. ఎవరి కోసం కష్టపడుతున్నాడు అతను? తన పిల్లల కోసం, తన పిల్లల భవిష్యత్తు కోసం. కిష్టయ్య తను పనిచేస్తున్న యజమాని దగ్గరికి వెళ్ళి, అయ్యా ఎక్కడైనా కాలేజీలో సీట్ ఇప్పించండి అయ్యా అని అడిగాడు. సరే కిష్టయ్య, రేపు పిల్లల్ని తీసుకొని రా అని చెప్పాడు అతను. ఉదయాన్నే పిల్లల్ని ఇద్దరిని తీసుకొని తన యజమాని దగ్గరకు వచ్చి నిల్చున్నాడు. ఆ యజమాని పిల్లలిద్దరిని చూసి, కిష్టయ్య ఈ పిల్లలిద్దరూ మీ పిల్లలా అన్నాడు. అవునన్నా, నా పిల్లలే అన్నాడు. ఈ పిల్లలిద్దరూ నాకు తెలుసయ్యా, ఇంటర్లో ఫస్ట్ మార్కులతో పాస్ అయ్యారు, 10thలోనూ ఫస్ట్ మార్కులతో పాస్ అయ్యారు. కానీ ఈ పిల్లలిద్దరూ నీ కొడుకులు అనే విషయం నాకు తెలియదు. సరే కిష్టయ్య, ఈ పిల్లల గురించి నువ్వేం ఆలోచించుకో, చక్కగా చదువుకుంటున్నారు కాబట్టి నేనే వీళ్ళని ఏదో ఒక స్కూల్లో చేర్పించేస్తానులే, నువ్వు వెళ్ళు అని. కిష్టయ్యకి ఆ సమయంలో ఏం మాట్లాడో తెలియలేదు. పిల్లల అభివృద్ధిని, పిల్లల గొప్పతనాన్ని, పిల్లల చదువుల్ని మరొకరు పొగుడుతూ ఉంటే ఆ తండ్రి పడే ఆనందం, ఆ తండ్రి పడే సంతోషం అది మాటల్లో వర్ణించలేనిది. అలాంటి తండ్రులు ఎవరైనా ఉంటే ఈ ఆనందాన్ని చాలా అనుభవించే ఉంటారు. కిష్టయ్య వెళ్ళిపోయాడు. పిల్లలిద్దరిని తీసుకొని కిష్టయ్య యజమాని డిగ్రీ కాలేజీలో చేర్పించాడు. పిల్లలు చక్కగా ఇంటర్ పూర్తి చేసి డిగ్రీలో జాయిన్ అయ్యారు. అప్పటి నుంచి సమస్య మొదలైంది కిష్టయ్యకు. 1 నుంచి 12వ తరగతి వరకు చక్కగా చదివిన పిల్లలు 13వ తరగతి డిగ్రీలోకి రాగానే కొద్దిగా చిన్న చిన్న చెడు అలవాట్లు నేర్చుకోవడం మొదలుపెట్టారు. కిష్టయ్య ఉదయం జటకా వెళ్తే సాయంత్రం వస్తాడు, భోంచేసి తన వాచ్మెన్ పనికి వెళ్ళిపోతాడు. కానీ పిల్లల గురించి ఆరా తీసే సమయం కిష్టయ్యకు లేదు. చక్కగా చదువుకుంటున్నారు అన్న ఆలోచనతోనే తను కరిగిపోతూ వాళ్ళను చదివిస్తున్నాడు.
ఎన్ని నిద్రలేని రాత్రులు, ఎన్ని అనారోగ్యానికి గురైన రాత్రులు, ఎన్ని భార్యను చీదరించుకున్న రాత్రులు. ఇలా చూసుకుంటే కిష్టయ్య జీవితంలో ఏ రోజు కూడా సంతోషం అనేది కనిపించదు. కారణం, తన పిల్లల భవిష్యత్తును తన సంతోషంగా చూసుకుంటున్నాడు గనక అతను పడుతున్న ఆ బాధలు అతని దృష్టిలో అవి బాధలే కాదు. కానీ పిల్లలు కొద్దిగా చెడుదారికి అలవాటు పడడంతో కిష్టయ్యకు ఖర్చులు అధికమయ్యాయి. నాన్న ఆ ఫీజు కట్టాలి, నాన్న ఈ ఫీజు కట్టాలి, అమ్మ ఆ ఫీజు కట్టాలి, అమ్మ ఈ ఫీజు కట్టాలి, అమ్మ రేపు డబ్బులు కావాలి, అమ్మ ఇంకొక 4 రోజుల తర్వాత డబ్బులు కావాలి. ఇలా తల్లిని వేధించడం మొదలుపెట్టారు పిల్లలిద్దరు. కిష్టయ్య ఇంటికి రాగానే భార్య లచ్చి చెప్పేది, మామ పిల్లలకు డబ్బులు కావాలంట, మామ రేపు చిన్నోడికి కావాలంట, మామ రేపు పెద్దోడికి కావాలంట, మామ ఇంట్లో సరుకులు అయిపోయాయి, మామ. ఈ మామ మామ అనే మాటలు కిష్టయ్యకు కొద్దిగా విసుగు తెప్పించినా కూడా ఎవరి కోసం చేస్తున్నాడు అతనంతా? నా కోసం, నా కుటుంబం కోసమే కదా. నా భార్య పిల్లలు నన్ను అడగకపోతే ఇంకెవరిని అడుగుతారు? ఇలా అనుకుంటూ తను కరిగిపోతూ కొవ్వొత్తిలా తన పిల్లల భవిష్యత్తు కోసం ఆలోచన చేస్తూ రేయింపగులు కష్టపడుతున్నాడు కిష్టయ్య. ఒకరోజు తన యజమాని ఇంటి దగ్గరికే వచ్చాడు. ఆ సమయానికి కిష్టయ్య ఇంట్లోనే ఉన్నాడు. కిష్టయ్య అని పిలిచాడు. బాబుగారు మీరా అంటూ బయటకు వచ్చాడు కిష్టయ్య. పిల్లలిద్దరూ ఉన్నారా కిష్టయ్య అన్నాడు. లేదు బాబు, ఇంకా రాలేదు. అదేమిటి కిష్టయ్య, సాయంత్రం 5 గంటలకే 6 గంటలకే అయిపోతుంది, ఇంటి దగ్గరికి వచ్చేసరికి 6 గంటలు అవుతుంది లేదా 6:30 అవుతుంది, ఇప్పుడు 9 గంటలు అవుతుంది, ఇంకా పిల్లలు రాకపోతే నువ్వు ఆలోచించడం లేదా అన్నాడు. చదువుకుంటున్న పిల్లలు కదా బాబు, ఎక్కడో ఒక చోట తన స్నేహితుల దగ్గర కూర్చొని చదువుకుంటుంటారులే అని అనుకుంటున్నాను. తప్పు కిష్టయ్య, నాన్న ప్రేమతో చెప్పే మాటలు మనకు మార్గదర్శకాలు. కిష్టయ్య తనకున్న అనారోగ్యంతో రాత్రిపూట వాచ్మెన్ పనికి వెళ్ళడం మానేశాడు. పగులు జట్కా మాత్రమే తోలుతున్నారు. ఎన్ని నిద్రలేని రాత్రులు గడిపాడు నాన్న. తన ఆరోగ్యం బాగోలేక ఆసుపత్రికి పోతే గోలీ బిళ్ళలు తీసుకుని ఇంటికి రాలేక జట్కా బండిలోనే అవన్నీ పెట్టి, ఆ పేపర్లో అన్ని జట్కా బండిలోనే పెట్టి దాచేసేవాడు. ఇంటికొస్తే నాన్నకు ఆరోగ్యం బాగోలేదని పిల్లలు బాధపడతారు.
ఇంటికి చీటీలు తీసకపోతే చదువుకున్న పిల్లలు కనుక అవి చూసి నాన్నకు ఆరోగ్యం బాగోలేదని బాధపడతారు. రాత్రిపూట దగ్గు ఎక్కువైనప్పుడు, ఆయాసం ఎక్కువైపోయినప్పుడు ఇంట్లో ఉండకుండా బయటకు వచ్చి అలా చల్లగాలికి తిరిగి మళ్ళీ ఇంట్లోకి వెళ్ళి పడుకునేవాడు. పిల్లలకి ఇబ్బంది కలుగుతుంది అని. అది నాన్న. ఈ సందర్భంగా నా జీవితంలో జరిగిన ఒక సంఘటన నాకు గుర్తొస్తోంది. అప్పుడు నా వయసు 17-18 సంవత్సరాలు ఉంటుందనుకుంటా. అమ్మ నాన్నతో పోట్లాడి సంసారానికి సంబంధించిన బాధ్యతలన్నీ నాకు అప్పచెప్పింది. నేనేం చేస్తానమ్మా అంటే, లేదురా నువ్వే చూసుకో, ఇప్పటి నుంచి మీ నాన్నకు రెస్ట్ ఇవ్వు అని చెప్పి. మీ నాన్నకు రెస్ట్ ఇవ్వు అనే మాట మాట్లాడుతున్నాడంటే పెద్ద ఉన్నోళ్ళమేం కాదు. నేను రోజువారీ మగ్గం నేసే ఒక చేనేత కార్మికుణ్ణి. నా 16 ఏళ్ల వయసులోనే అన్నదమ్ములందరూ ఇంట్లో నుంచి వెళ్ళిపోయారు. అప్పటి నుంచి మా తల్లిదండ్రులు నేనే సాక్కుంటూ వాళ్ళకు కావలసినవన్నీ చూసుకునేవాడిని. అమ్మ ఎందుకు అలా అనింది అనే విషయం నాకు కొన్నాళ్ళ తర్వాత కానీ తెలియలేదు. అలాగని నాన్న వ్యసనపరుడు కాదు, అనవసరంగా డబ్బులు ఖర్చు పెట్టేవాడు కాదు. ప్రతి రూపాయిని పెట్టెలో దాచుకునేవాడు. ఇలా పనులు చేస్తూ పనులు చేస్తూ పోతూ దాదాపు కొంచెం డబ్బు జమ అయిన తర్వాత, అమ్మ ఈ 2 ఏళ్లలో ఇంత డబ్బు మిగిలింది, ఏం చేద్దామంటావు? అప్పుడు నాన్నను పిలిచింది, ఏమయ్యో ఒకసారి లోపలికి రా అని. నాన్న వచ్చి కూర్చున్నాడు. 85లో అనుకుంటా, 1985 అనుకుంటా. 50,000 రూపాయలు మిగిలిచ్చాను నేను. నాన్న 50,000 ఒక్కసారి చూసి ఇంత డబ్బు మిగిలిందా అన్నాడు. అప్పుడు చెప్పింది అమ్మ, ఎందుకు నీ చేతి నుంచి వద్దు డబ్బు, వాడి చేతికి ఇవ్వమను. డబ్బు నీ చేతిలో ఉంటే నువ్వు వృధా చేస్తావని కాదు, డబ్బు విలువ వాడికి తెలీదు. ఆదివారం వచ్చేసరికి అమ్మ సినిమాకు పోతా అని 50 రూపాయలు ఇప్పించుకుపోతాడు. కొత్త సినిమా రిలీజ్ అయిందంటే అమ్మ సినిమాకు పోవాలా అని అనంతపురం పోవాలా అని 100 రూపాయలు ఇప్పించుకొని పోతాడు. అమ్మ స్నేహితులతో కలిసి ఈరోజు ఊరికి పోతాండాను అని 200 300 ఇప్పించుకొని పోతాడు. ఈరోజు వాడు డబ్బును చూశాడు కాబట్టి, ఆ డబ్బు విలువ తెలుసు కాబట్టి ఎక్కడ రూపాయి ఖర్చు పెడితే అయిపోతుందో అన్న ఒక ఆలోచనతో వాడు మిగిలిచ్చాడు ఇదంతా అని చెప్పిందమ్మ. కేవలం డబ్బు విలువ తెలియడం కోసం మాత్రమే అమ్మ ఆ పని చేసింది. అంతేకాని నాన్న మీద కోపంతో కాదు, నాన్నకు వ్యతిరేకంతోనూ కాదు. నాన్న కూడా మారు మాట్లాడకుండా, సరే ఈ రోజు నుంచి లెక్కాచారాల లావాదేవీలు ఖర్చులు అన్నీ మీరే చూసుకోండి అని చెప్పాడు. ఆ 50,000తో నేను కొన్ని మగ్గాలు ఎక్కించి ఆర్థికంగా స్థిరపడడానికి కారణమైందనుకోండి, అది వేరే విషయం. కానీ ఈ మధ్యలో మీకు చెప్పాల్సిన ఒక విషయం ఏమి అంటే, ఒకరోజు నేను మగ్గం వేస్తూ కూర్చున్నాను. మగ్గంలోనే ఉండాను నేను. ఒకరోజు నాన్న మగ్గం దగ్గరకు వచ్చి కూర్చున్నాడు. నేను మగ్గం నేస్తాను. నాన్న దగ్గరకు వచ్చి, నువ్వు బజార్లోకి ఏమన్నా పోతావేంపా ఈ పొద్దు అని అడిగినాడు. లేదు నాయనా, ఈరోజు నాకైతే ఏం పని లేదు, రేపు పోతాను, సీర అవుతుంది కదా, రేపు పోతాను నాయన, అంగడికి పోతాను, దానికి సీర ఇచ్చేసేసి డబ్బులు తీసుకొని వస్తాను. అక్కడికి నాన్న బయటపడలేదు, ఆలోచన చేస్తా కూర్చున్నాడు. నాకంత అనుభవము లేదు ఆయన ఆలోచన పసిగట్టడానికి. సరే అని వెళ్ళిపోయాడు. మరుసటి రోజు సీర మడతలేసుకొని, నాకు ఒక డొక్కు సైకిల్ ఉండేది. అది దాదాపు నేను కొంచెం స్థిరపడేంత వరకు కూడా నా దగ్గరే ఉంది. ఆ తర్వాత ఒక ఫ్రెండ్కి నేను గిఫ్ట్గా ఇచ్చాను దాన్ని. చీర బ్యాగు, చీర సైకిల్కి తగిలించుకొని బయలుదేరుతుంటే నాన్న రోడ్లో నిలబడ్డాడు. ఆయన బజారుకు పోతాండావా అంట. అవునాయన బజారుకు పోతాను నాయన, చీర తీసుకొని పోయి దానికి ఇచ్చి డబ్బులు తీసుకొని వస్తాను ఆయన, బిర్యానీ వస్తానులే, వచ్చేటప్పుడు ఒక బీడీలు కట్ట తీసుకురా నాయన అన్నాడు. నిజంగా నాన్న కింగ్. మా నాన్న కూడా పల్లెటూరు నుంచి టౌన్కి వచ్చిన వాడే. కింగ్. నలుగురు పిల్లల్ని సాకాడు, పెళ్లిళ్ళు చేశాడు తన కాయ కష్టంతో. కానీ నాన్నను ఎప్పుడైతే సంసారం నుంచి వయదొలుగు పిల్లలు చూసుకుంటారో అని అమ్మ అనేసరికి, నాన్న మారు మాట్లాడకుండా పోయేసరికి నాన్న అమ్మని డబ్బులు అడగలేదు. నామోషి అనిపించింది, మొహమాటం అనిపిస్తుంది. ఎందుకంటే ఇన్నేళ్ళుగా ప్రతి రూపాయి ఇదిగో ఖర్చుకు తీసుకొని భార్యకి, ఇదిగో ఖర్చుకు తీసుకొని పిల్లలకి, ఇదిగో ఖర్చుకు తీసుకొని ఇంటి సంసారానికి, ఇదిగో ఈ సంవత్సరం బట్టలు తీసుకోండి, ఈ పండగకు బట్టలు తీసుకోండి, ఈ వస్తువులు కొనండి అని తన చేతి నుంచి ప్రతి రూపాయి ఇచ్చిన తండ్రి, ఆ ఇంటి పెద్ద, తన కొడుకుల దగ్గరకు వచ్చేసరికి తన కొడుకులను నాన్న ఇది తెచ్చిపెట్టు అని కొడుకుని అడిగితే ఆ నాన్న మనోవేదన, మనోబాధ అసలు అది ఎలా చెప్పాలో నాకు అర్థం కావడం లేదు. చాలా మంది అదే చేస్తున్నారు ఇప్పుడు. ఎరుపుకు నా కొడుకు నేను కూడా అదే చేసిన, ఎందుకంటే నాకు అప్పుడు అంత మెచ్యూరిటీ లేదు. ఇప్పుడు మెచ్యూరిటీ ఉన్న ఎదవ నా కొడుకులందరూ కూడా అదే పనే చేస్తున్నారు. ఒక తండ్రిని చూసుకోవాల్సిన, ఒక తండ్రితో అనవలసిన మాటలేనారా అవి? లఫ్ఫుట్ నా కొడుకల్లారా. ఆయన ఎన్ని ఎత్తుపల్లాలు చూసింటాడు, ఎన్ని కష్ట నష్టాలు చూసింటాడు, ఎన్ని బాధలు చూసింటాడు, ఎంత దుఃఖాన్ని దిగమింగుకొని ఉంటాడు తండ్రి తన పిల్లల కోసం, తన సంసారం కోసం. ఎన్ని నిద్రలేని రాత్రులు గడిపింటాడు. దూర ప్రయాణాలు వెళ్ళినప్పుడు అనవసరమైన ఖర్చులు చేయకోకుండా ప్రతి రూపాయిని పొదుపు చేసి పొదుపు చేసి ఈరోజు మీకోసం అంతో ఇంతో ఆస్తులను కూడబెట్టి అంతో ఇంతో చదువులు చెప్పిస్తే ఈ రోజు తండ్రిని చూసే పద్ధతేనా ఇది? అది ఇది ఏమంటే ఇప్పుడు మళ్ళా కొత్తగా ఈ లఫ్ఫుట్ నా కొడుకులు అనాథాశ్రమాలు ఉన్నాయి. మా నాయనకి సంవత్సరానికి 10,000 ఇస్తా, మా నాయనకి సంవత్సరానికి 50,000 ఇస్తా, డబ్బులున్న నా కొడుకులు మా నాయనకి సంవత్సరానికి 1,00,000 రూపాయలు ఇస్తా, మీరు చూసుకోండి అని అక్కడ పడేసిపోతారు. ఎక్కడ పోతున్నాం మనం? ఏ సంస్కృతి సంప్రదాయాలు లేకపోతున్నాం మనం? బుద్ధి ఉండి చేస్తాడామా, బుద్ధి లేక చేస్తాడామా? ఒక తండ్రి పడే మనోవేదన, మనోబాధ అది అర్థం చేసుకున్నప్పుడే భార్యకు కానీ పిల్లలకు కానీ మోక్షం అంటారే అది. తండ్రి అనే వ్యక్తిని ఎవరైతే గౌరవించలేదో, ఎవరైతే వృద్ధాప్యంలో వాళ్ళను సరిగా చూసుకోరో, అన్ని అర్హతలు ఉండి కూడా కొంతమంది వెధవలు చూసుకోరు. నేను ఆ వెధవల గురించే మాట్లాడుతున్నా. కని పెంచి పెద్ద చేసి విద్యాబుద్ధులు చెప్పించి సంఘంలో మీకు ఒక హోదా కల్పించి మీకు ఒక గౌరవం కల్పించి మీకు పెళ్లిళ్ళు చేసి మిమ్మల్ని ఒక మనిషిగా తీర్చిదిద్ది నిలబెడితే చివరి రోజుల్లో మీరు వాళ్ళకి చేస్తున్నది ఏమిటి? పనికి మళ్ళీ నా కొడకల్లారా. ఒక మాట మాత్రం చెప్తానండి, ఎందుకంటే ఆ రోజు నుంచి దాదాపు మా నాన్న వయసు ఉన్న వాళ్ళు ఎవరు కనిపించినా కూడా వాళ్ళని నిలబెట్టి అడుగుతాను ఏమన్నా కావాలా అని. మనం వాళ్ళకి ఏమీ చేయక్కర్లేదండి, ఆ వృద్ధాప్యంలో ఏమీ చేయక్కర్లేదు. వాళ్ళ దగ్గర కూర్చుని రోజు ఒక అరగంట లేదా ఒక 15 నిమిషాలు, ఒక 20 నిమిషాలు, నాన్న బాగున్నావా, ఆరోగ్యం బాగుందా, తిన్నావా, నాన్న బయటికి ఎక్కడన్నా వెళ్ళాలా, సరదాగా మాట్లాడండి.
వాళ్లకు ఎంత ఎనర్జీ వస్తుంది అంటే అంత ఎనర్జీ వస్తుంది. వాళ్ళు అప్పుడు లోన్లీగా ఫీల్ అవుతూ ఉంటారు. నాకెవరూ లేరు, నాకేమీ లేదు. ఎందుకంటే భార్య కూడా వృద్ధాప్యంతోనే ఉంటుంది. అప్పుడు భర్తకు సేవలు చేయలేని పరిస్థితి ఆమెది కూడా.